Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. భారతదేశంలో ఉపరాష్ట్రపతికి ఎన్డీఏ కూటమి నిలబెట్టినటువంటి అభ్యర్థిని రాధాకృష్ణ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం కోసం అనేక ప్రయత్నాలు బీజేపీ చేసినప్పటికీ ఐఎన్డీఏ కూటమి ప్రభుత్వం మాత్రం సుదర్శన్ రెడ్డి, మాజీ సుప్రీంకోర్టు న్యాయమూర్తి అయినటువంటి సుదర్శన్ రెడ్డి గారిని ఆయన ద్వారా నామినేషన్ వేపించారు. ముఖ్యంగా ఈయన తెలంగాణ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. సుదర్శన్ రెడ్డి గారు నామినేషన్ వేసిన తర్వాత ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఆయన చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, చంద్రబాబు సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటారు. ఎన్టీఆర్ చంద్రబాబు మధ్య న్యాయ పోరాటంలో తీర్పునిచ్చిన వారిలో నేను కూడా ఒకడిని. ఇండియా కూటమి ఉపరాష్ట్రపతిగా నామినేషన్ అటువంటి సుదర్శన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ఇవి. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సీనియర్లు, చాలామంది మేధావులు, విశ్లేషకులకి ఒక విధంగా ఆశ్చర్యం కలిగించకపోయినప్పటికీ ఇది నిజమే కదా అనిపిస్తూ ఉంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడుతో నాకు ఉన్న అనుబంధం గురించి సుదర్శన్ రెడ్డి గారు మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు గారితో నాకు ప్రత్యేక అనుభవం ఉందని, కానీ అలా అని సంబంధం లేదని, లేకపోతే ఆయన వేరే మనిషి కాదని నేను చెప్పలేనని, అప్పట్లో యువ ముఖ్యమంత్రి ఒక కొత్త ఆలోచన ధోరణితో రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఎన్టీఆర్ చంద్రబాబు మధ్య జరిగిన న్యాయ పోరాటానికి సంబంధించి తీర్పులిచ్చిన అనేక తీర్పుల్లో నేను ఒకరిని. ప్రస్తుత సుదీర్ఘ రాజకీయ అనుభవం నుంచి పరిజ్ఞానం బాగా ఉన్న సీనియర్ నేత, ఆయనకి ఎవరికి ఓటేయాలో ఆయనకి బాగా తెలుసు. సరైన నిర్ణయంలో సరైన సమయంలో చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకుంటారంటూ సుదర్శన్ రెడ్డి ఈ మాటలన్నారు. బుధవారం ఆయన ఢిల్లీలోని సాక్షితో సహా ఇతర ఛానళ్లతో మాట్లాడారు. ప్రస్తుత ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో సంఖ్యాబలం పక్కన పెడితే ఇండియా కూటమికే ప్రజాబలం ఎక్కువగా ఉందని, ఎన్డీఏ ఎంపీలు కూడా తనకే ఓటేస్తారన్న ధీమా సుదర్శన్ రెడ్డి గారు వ్యక్తం చేశారు. నేను ఏ రాజకీయ పార్టీకి చెందినవాడిని కాదు, సుప్రీంకోర్టులో న్యాయమూర్తిగా, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచాను పనిచేశాను. ఇప్పుడు ఇండియా కూటమి నన్ను ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎంచుకుంది. ఉపరాష్ట్రపతి ఉపరాష్ట్రపతి పదవి రాజకీయ పార్టీలు చేసే రోజువారీ రాజకీయాలతో నాకు సంబంధం లేదు. నిష్పక్షపాతంగా వ్యవస్థ అందుకే పోటీలో ఉండాలనుకుంటున్నా. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎన్డీఏ కూటమి అభ్యర్థికి మద్దతు ఇవ్వాలని అందరినీ కోరారు. అలాగని నేను కూడా సాధ్యమైనంత వరకు ఎంపీలందరినీ కలుస్తాను, నా అభ్యర్థిత్వాన్ని పరిశీలించాలని కోరుతానని జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు కోరారు. ముఖ్యంగా ఇక్కడ ఇండియా కూటమి అభ్యర్థి అయినటువంటి సుదర్శన్ రెడ్డి గారు చేసిన ఈ వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కొద్ది రోజుల క్రితం చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వీటి రొంటెలను సరిపోలే విధంగా ఉన్నాయని చెప్పేసి కొంతమంది చెప్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు, రాహుల్ గాంధీ లేకపోతే రేవంత్ వీరు ముగ్గురు హాట్లోనే హాట్ లైన్లో ఉన్నారు, వీరు ముగ్గురు కలిసే ఉన్నారు అని చేసిన వ్యాఖ్యల మీద తీవ్ర దుమారం రేపింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అప్పుడు కూడా ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాలామంది అనేక విధాలుగా దుర్భాషలాడారు జగన్మోహన్ రెడ్డి గారిని. ఇప్పుడు ఐఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నిలబెట్టినటువంటి వ్యక్తే చంద్రబాబు నాయుడు గారికి, రామారావు గారికి వారి మధ్య వారసత్వ పోరులోనూ లేకపోతే యువ ముఖ్యమంత్రిగా వచ్చిన సమయంలో వారి ఆస్తిపాస్తులో రాజకీయంగానూ ఈ ఆస్తులన్నీ పంచడంలో నేను ప్రథమ పాత్రగా ఒక న్యాయమూర్తిగా ఉన్నాను అని ఆయనే ఈ వ్యాఖ్యలు చేయడంతో ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.
నాకు మమ్మీ.